హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే ఉసిరికాయ సీజన్ కదా, ఉసిరికాయలు పచ్చడి పెట్టుకుంటున్నామండి. చాలా ఈజీగా సింపుల్గా తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకునేటట్టుగా చూపిస్తున్నా. ఇక్కడ నేను హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. శుభ్రం కడిగి ఆరబెట్టుకొని వాటిని ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టి 1 టీ స్పూను మెంతులు వేసాను, 2 టీ స్పూన్లు ఆవాలు. ఇవి మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక మనము ఈ విధంగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలండి. అవి చల్లారిపోయి మళ్ళీ అదే కళాయిలో మనం ఇక్కడ 1 కప్పు ఆయిల్ తీసుకున్నామండి. వేరుశనగ నూనె తీసుకున్నాం, లేకపోతే పప్పు నూనె అయినా, లేకపోతే ఈ సన్ఫ్లవర్ ఇవి వాడకూడదండి పచ్చడికి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనము ఏ అయితే కాయలు పక్కన పెట్టేసుకున్నామో ఆ కాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆయిల్ ఘాట్లలోకి వెళ్ళి కాయ అంతా మంచిగా ఫ్రై అవుతుంది. మనము నాటుకాయలు తీసుకోవాలండి. అవి తీసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడికి, చాలా బాగుండిద్ది, రుచి కూడా ఉంటాయి ఆ కాయలు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మన కాయలు కూడా ఇక్కడ ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. మనము చాకుతో కానీ లేకపోతే ఒక ఫోర్క్స్తో కానీ గుచ్చామంటే చాలా సాఫ్ట్గా దిగాలన్నమాట. అప్పుడే మనకు మంచిగా కాయ ఉడికినట్టు ఉంటుంది. ఇక్కడ కాయలన్నీ ఏగిపోయినాయి. మనం కాయలన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇంకో ఈ విధంగా గుచ్చితే మనకి ఇట్లా దిగబడాలి. దిగబడితే మనకు కాయ మంచిగా ఉడికినట్టు. మళ్ళీ అదే ఆయిల్లో ఆ కాయలు పక్కన పెట్టేసుకొని 1 టీ స్పూను ఆవాలు, 1 టీ స్పూను జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 4 ఎండుమిరపకాయలు మజ్జిగ తుంచేసుకోవాలండి. మంట సిమ్ములోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకు మంచిగా ఇక్కడ ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ నేను చిన్నులపాయలు కచ్చా పచ్చగా దంచేసుకున్నాను. ఒక 4 గడ్డలు తీసుకున్నానండి. అవి ఒక 150 గ్రాములు ఉంటాయి. కొన్ని పక్కన పెట్టుకున్నాను, కొన్ని కచ్చా పచ్చగా దంచి ఆయిల్లో వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ కూడా వేసుకోవాలండి. పచ్చడికి చాలా బాగుండిద్ది, రుచి ఉండిద్ది. ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇదంతా మంచిగా ఫ్రై అయినాక కరివేపాకు ఒక 4 రెమ్మలు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు తీసుకుంటే బాగుండిద్ది పచ్చడిలోకి, చాలా టేస్ట్ అనిపించిద్ది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక మనము స్టవ్ మనకి పోపు చల్లారుతూ ఉండిద్దండి. ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదా, ఇవి మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇక్కడ ఇవ్వండి తెల్లగడ్డలు చిన్నులపాయలు ఇవి తీసుకున్నాను. సగం తాలింపులు వేసుకున్నాను, సగం పక్కన పెట్టుకున్నాను. ఈ పొడి మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా, ఒక గిన్నె తీసుకొని, అంటే మనం పచ్చడి కలిపే గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఆ పొడి వేసుకొని ఈ కప్పుతోటి కప్పు కారం వేసుకున్నాను. ఒక గిన్నె కారం కూడా ఒక 150 గ్రాములు ఉండిద్దండి. కారం వేసుకున్నాను. సగం కప్పు ఉప్పు వేసుకున్నాను. ఉప్పు మనం తర్వాత మూడో రోజైనా చూసేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ముందు మనం సగం చిన్నులపాయలు తీసాం కదా, పొట్టు తీసి మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న ఆ చిన్నులపాయలు కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా మిక్స్ అయిన దాకా కలుపుకోవాలి. ఇక్కడ నేను 3 మ్యాంగో కారం తీసుకున్నానండి, పచ్చళ్ళ కారం. అదైతేనే పచ్చళ్ళు బాగుండిద్ది. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాం కదా మసాలాలన్నీ. ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని కలుపుకోవాలి. బాగా మనకు ఆ కారం ఉప్పు అన్నీ కాయలకు పట్టిన దాకా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం పోపు వేసుకున్నాం కదా, పోపు చల్లారిపోయింది. ఆ పోపు ఈ కాయల్లో పోసుకోవాలి. కాయల్లో పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి ఉసిరికాయ పచ్చడి చాలా టేస్ట్ ఉండిద్దండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. మనకి ఆయిల్ ఫస్ట్ వేసినప్పుడు ఎక్కువ అనిపించిద్ది, కానీ మళ్ళీ మనం మూడో రోజు చూసినప్పుడు బాగా సరిపోతుంది కాయలకి. ఇప్పుడైతే ఎక్కువ అనిపించిద్ది. ఇక్కడ మనము చింతపండు తీసుకోలేదండి. ఈ ఉసిరికాయ కొంచెం ఒగురుగా ఉండిద్ది కదా, మనం ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నాము. నిమ్మకాయలు రసం తీసి పోసుకోవాలి పచ్చళ్ళు, విత్తనాలు లేకుండా పచ్చడిలో పోసుకోవాలన్నమాట. ఆ ఒగురు అనేది ఈ పులుపు చంపేసిద్ది, అప్పుడు పచ్చడి బాగుండిద్ది. ఇది ఇట్లాగా పోసేసుకోవాలి. పోసుకొని కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత మూడో రోజు చూసినప్పుడు మనం అప్పుడు ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడైతే ముందే ఉప్పు వేసుకోకూడదండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడి చూస్తేనే ఇప్పుడే తినాలన్నంత బాగా మంచి స్మెల్ వస్తున్నది. పచ్చడి చాలా బాగుంది, మంచి వాసన వస్తుంది. ఇట్లా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మనం మూడో రోజు తిరగ తిప్పుకుంటున్నామండి. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పచ్చడి మీరు కూడా పెట్టుకోండి.